ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మహాలక్ష్మి ఇంకా రేవతి పెళ్లి చూపుల్లో జరిగింది గుర్తు చేసుకొని ఇంకా కోపంగా ఉంటుంది. ఇంకా అప్పుడే సీత కావాలని కిరణ్తో మాట్లాడుతున్నట్టు ఇంకా యాక్ట్ చేస్తూ ఉంటుంది. హలో కిరణ్ గారు మీరా అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. రేవతి పిన్ని కోసం ఫోన్ చేశారా, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటే ఆ మాట విని ఇంకా మహాలక్ష్మి కోపంగా సీత దగ్గరికి వస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే కిరణ్ గారితో మాట్లాడుతున్నాను అని చెప్పి సీత అంటుంది. కిరణ్తో మాట్లాడుతున్నావా, వాడెలా తెలుసు నీకు అని అంటే కిరణ్ గారి గురించి రేవతి పిన్ని చెప్పింది, అంతేకాదు ఆ డాక్యుమెంట్స్ గురించి కూడా చెప్పింది అనగానే ఇంకా మహాలక్ష్మి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఆస్తి కోసం ఒక ప్రేమ జంటను విడదీస్తారా? కిరణ్ గారు ఎక్కడ ఉన్నా రేవతి పిన్ని కోసం వస్తారు, అంతేకాదు రేవతి పిన్నిని తీసుకువెళ్తారు. ఆ ప్రేమ జంటకి నా సపోర్ట్ ఉంటుంది అని చెప్పి సీత అనగానే ఇంకా మహాలక్ష్మి కోపంగా సీత వైపు చూస్తూ ఉంటుంది. Thank you for watching.